మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Welcome to iDream. ఆమె తీసుకున్న మంచి నిర్ణయం రాష్ట్ర ముఖ్యమంత్రి అభినందించారు. ఆమె చేసిన మంచి కార్యక్రమం మిగతా రాష్ట్ర పోలీసులకు ఒక రోల్ మోడల్గా అయ్యారు. ఆమె ఈ వారం మన గెస్ట్. ఆమె పేరు దివ్య, ఎస్ఐ వంగర, వరంగల్ జిల్లా. ఇంతకీ ఆమె తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రాష్ట్రంలో కాదు, ఆవిడ పనిచేస్తున్న పోలీస్ స్టేషన్ పరిధిలో సైకిల్ మీద తిరగాలి, ఎక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతాయో అక్కడ ఆమె ఉండాలి అని ఆమె తీసుకున్న నిర్ణయం. అంతేకాకుండా తన సొంత డబ్బులతో సైకిల్ కొని తనతో పాటు బీట్ కానిస్టేబుల్ వేసుకుని ఆ గ్రామ పరిసర ప్రాంతాలు తిరుగుతున్నారు. అసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, ఆలోచన ఇంప్లిమెంట్ చేయడం వెనక ఎలాంటి ఇన్పుట్స్ వస్తున్న విషయాన్ని మేడం తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
Thank you. First congratulations అండి, మీరు చేసుకున్న మంచి కాన్సెప్ట్ ఇది. సాధారణంగా విజిబుల్ పోలీసింగ్ కి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, మీరు విజిబుల్ పోలీసింగ్ కి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టు కనిపిస్తుంది. బేసిక్ పోలీసింగ్ అన్నది ఈ విధంగా ప్రజల్లో కనిపించాలన్నదే బేసిక్ పోలీసింగ్ అండి. ఈ పోలీసింగ్ నేర్చుకోవడం అనేది తీసుకోవడం వెనక సైకిల్ మీద వెళ్ళడం, ప్రజల్లో ఎక్కువ టైం తిరగడం, ఆలోచన రావడమే కాకుండా నీకు ఎలాంటి సహకారం వచ్చింది, సొంత డబ్బులతోనే సైకిల్ కొనాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను ఇప్పుడు పనిచేసేది వంగర పిఎస్ అండి. అది మోస్ట్ గా రెగ్యులర్ గా రూరల్ ఎన్విరాన్మెంట్ ఉంటది. 6 విలేజెస్ ఉన్నాయి, ఒక హ్యామ్లెట్ ఉంటుంది. సో నా పిఎస్ పరిధిలోని గ్రామాలకు ప్రజలకి మరింత చొచ్చుకుపోయే విధంగా మళ్ళీ పోలీసుల పట్ల ఉన్న ఒక నెగిటివిటీని తీసేయాలనే దాంట్లో కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా మేము సైకిల్ పెట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసినాము. సో ఇందులో మెయిన్ ఉద్దేశం ఏంది అని అంటే, నా దగ్గర ఇది రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నా వరకు వచ్చే పిటిషన్స్ అన్ని పెట్టి ఇష్యూస్ ఉంటాయి. అది కూడా విత్ ఇన్ the ఫ్యామిలీలో ఉంటుంది, ప్లస్ ప్రాపర్టీ డిస్ప్యూట్లలో ఉంటుంది. సో అది వచ్చినప్పుడు వాళ్ళు చెప్పరు ఏ విధంగా ఎవరెవరు గొడవ పడినారు అన్నప్పుడు కూడా విట్నెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పరు, భయపడతా ఉంటారు. ఒకే విలేజ్ వాళ్ళు కాబట్టి ఇప్పుడు చెప్పినప్పుడు రేపు అతనితోటి ఏమన్నా గొడవ అవుతుంది కావచ్చు, ఇతనికి ఎగ్నెస్ట్ గా చెప్తే ఏమన్నా గొడవ అవుతుంది కావచ్చు అని చెప్పేసి ఏం జరిగింది అనేది ఎగ్జాక్ట్ గా చెప్పరు. సో ఎప్పుడైతే మనం ప్రజలకు వెళ్ళి ఒక స్నేహపూర్వకమైన ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ కలిగించినప్పుడు వాళ్ళు నిర్భయంగా భయం లేకుండా మా వరకు ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే తీసుకొస్తారని. ఇంకోటి, ఇప్పుడు ఈ రోజులల్లో మనకి ఎక్కువ యువతను ఎఫెక్ట్ చేసేది సైబర్ ఫ్రాడ్ ఉంది, డ్రగ్ ఉంది. సో దీనికి ప్రజల్లోకి మనం వెళ్ళినప్పుడు దానికి కాన్సిక్వెన్సెస్ అవేర్నెస్ తీసుకొని రావడం వల్ల వాళ్ళ ఏరియాలో, వాళ్ళ ఇల్లులో, వాళ్ళ గల్లీలో కావచ్చు, వాళ్ళకి తెలిసిన ప్రాంతాలలో కావచ్చు, ఎవరైనా ఈ డ్రగ్ కి సరఫరా ఉంది, అలాంటి వాళ్ళు ఎవరైనా అడిక్ట్ అయ్యారు అంటే మన వరకు సమాచారం ఈజీగా తీసుకొస్తారనే ఉద్దేశంతో ఒక మంచి ప్రయత్నంగా సైకిల్ పెట్రోలింగ్ అనేది స్టార్ట్ చేసినాము. ఇందులో మా స్వార్థం కూడా ఉంది, మాకు బెనిఫిట్స్ వస్తాయి కదా సార్, మా ఏరియాలో కూడా మేము ఈజీగా నిర్మూలిస్తున్నాం అని చెప్పడానికి కూడా. మళ్ళీ విజిబిలిటీ కనిపించడం వల్ల ఏమైతుందంటే ప్రజల్లో ఒకటి ఒక భద్రతా భావం కల్పిస్తుంది. అంటే పోలీసులు కూడా మన మధ్యనే తిరుగుతున్నారు అనేసి వృద్ధులు కానీ ఐసోలేటెడ్ ఇల్లులు ఉన్నాయి కానీ వాళ్ళు భయంగా ఉండరు. ఇంకా నేరాలు ఎక్కడైతే జరుగుతున్నాయో మా విజిబిలిటీ ఉండడం వల్ల నేరాలు చేసే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు చేయలేరు, ఇంకా మేము ఉన్నామని చెప్పేసి. ఆ ఒక మంచి కాన్సెప్ట్ తోటి మేము రీసెంట్ గా స్టార్ట్ చేసినాము సైకిల్ పోలీసింగ్ అని. ఈ నిన్న కూడా సార్ మన గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రులు గారు షేర్ చేసి అప్రిషియేట్ చేసినారు. అది మాకు మంచిగా హ్యాపీ అనిపిస్తుంది.
సాధారణంగా పోలీస్ అనగానే యూనిఫామ్ వేసుకోవాలి, బైక్ మీద వెళ్ళాలి, వెనక లాఠీ ఉండాలి, కానిస్టేబుల్ ఉండాలి, అదొక ఎన్విరాన్మెంట్, అదొక బిల్డప్ కనిపిస్తుంది. ఆ విధంగా అయితేనే ప్రజలు తర్వాత రెస్పెక్ట్ ఇస్తారు, క్రిమినల్స్ పారిపోతారు అనేది చెప్తుంటారు. కానీ మీరు సైకిల్ మీద అంటే ఫస్ట్ లో పోలీసింగ్ ఏ విధంగా ఉండేదో బ్రిటిష్ కాలంలో ఆ విధంగా సైకిల్ మీద వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం అనేది మీరు చెప్తున్న ఆలోచన మంచిదే. పోలీసు మన వాళ్ళే అనే ఒక భావన వల్ల వస్తుంది. కానీ ఈ టెక్నాలజీ ఉంది, ప్లస్ డ్రోన్ ద్వారా చాలా మంది క్రిమినల్స్ పట్టుకోవడం చేస్తుంటే మీరు మళ్ళీ బేసిక్ పోలీసింగ్, ఫస్ట్ పోలీసింగ్ వెళ్ళడం వెనక ఉద్దేశం ఏంటి?
మనం పబ్లిక్ తోటి పిఆర్ మెయింటైన్ చేయాలి. ఫీల్డ్ లెవెల్లో ఏం జరుగుతుందో మనకు రావాలి అని అంటే మంచి పిఆర్ ఉంటే మాత్రం ఇది ఏదైనా కూడా ఎలాంటి నేరస్తులైనా కూడా ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా ముందుగానే మనం నిర్మూలించడానికి మంచి అవకాశంగా ఉంటది. ఎప్పుడు మనం ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ప్రజలతో ఉన్నప్పుడు అని చెప్పేసి స్టార్ట్ చేసినాము. ఒకప్పుడు విన్నాను నేను, అంటే గస్తీ ఎట్లా చేసేదని అంటే నడుచుకుంటూ చేసేవాళ్ళంట.
అవును.
సో ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు చెప్తున్నారు, 2 వీలర్ పైన 4 వీలర్ పైన మేము పెట్రోలింగ్ సైరన్ తోటి వెళ్ళినప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటేనే పోలీసులు వెళ్తున్నారు అన్నట్టు ఉండేది. ఇప్పుడు నేను సైకిల్ పైన స్టార్ట్ చేసినప్పుడు మేడం వచ్చినారు, మేడం వచ్చినారు అని దగ్గర దగ్గర వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ ఏరియాలోని గల్లీలో ఉన్న సమస్యలు ఏమన్నా ఉంటే కూడా చెప్తున్నారు. అక్కడ అందరిలో ఒక కమ్యూనిటీ లాగా తీసుకొస్తున్నాము దాన్ని.
ఓకే, కానీ సైకిల్ కొన్నారా? మీ డబ్బులతో సైకిల్ కొనడం ఎందుకండి?
అది స్టేషన్ ప్రాపర్టీ లాగా ఉంటది. అందుకని ఇప్పుడు నేను ఉన్నా లేకపోయినా ఎస్ఐ గారు కూడా ఇది నిరంతరం సాగాలి అని చెప్పి మా దాంట్లో నుంచి తీసుకొని మాకు బీసీలు నడుస్తాయి, ఒక కానిస్టేబుల్స్ ఉన్నారు, సో రెగ్యులర్ గా నడవాలి అని చెప్పేసి తీసుకున్నామండి.
అచ్చా. ఓకే, ఇప్పుడు దొంగలు బైకుల మీద తిరుగుతారు, క్రిమినల్స్ అందరూ బైకుల మీద కార్లో వెళ్తుంటే మీరు సైకిల్ మీద చేంజ్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయొచ్చు అనే ఆలోచన కూడా మీ ఉండే ఉండొచ్చు. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు దివ్య గారు బై ఛాన్సా బై చాయిస్ అండి యూనిఫామ్ వేసుకోవడం?
బై ఛాన్స్ వచ్చినానండి.
ఇంతకుముందు ఎక్కడ పని చేశారండి?
ఇంతకు ముందు అయితే నేను టీచింగ్ ఫీల్డ్ లో ఉండేది, ఒక ప్రైవేట్ కాలేజ్ లో చేసినాను.
అచ్చా.
తర్వాత వచ్చేసి బై ఛాన్స్ వచ్చినా కానీ యూనిఫామ్ ధరించిన తర్వాత ప్యాషన్ అయిపోయింది. ఇప్పుడు నేను నాకు సెకండ్ పోస్టింగ్ 2020 బ్యాచ్ SI. First Madikonda అని చెప్పేసి మా కాజీపేట డివిజన్ లోనే చేశాను, ఆల్మోస్ట్ 3 ఇయర్స్ చేశాను. ఇది సెకండ్ పోస్టింగ్.
అచ్చా, ఓకే. నేను ఇందాక క్వశ్చన్ అడిగాను కదండి, క్రిమినల్స్ అందరూ బైక్ టూ వీలర్ మీద కార్లో పారిపోతే మన సైకిల్ మీద చేంజ్ చేయడం కష్టం కదండి.
అది గ్రావిటీని బట్టి మేము ఎక్కడ ఎలా ఉండాలనేది చెప్తాం. ఇందాక నేను చెప్పినట్టు కమ్యూనిటీలో భాగంగా మేము ఈ విజిబిలిటీ పోలీసింగ్ లో సైక్లింగ్ పెట్రోలింగ్ అని చేసినాము. ఇంతకు ముందు నుంచి కూడా ఉంది కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, ఈ డ్రగ్స్ కోసము, సైబర్ ఫ్రాడ్ కోసం అవేర్నెస్ తీసుకురావడం కానీ, మేము కాలేజీలలో స్కూళ్ళల్లో ఎక్కడ 10 మంది కనిపించినా కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇది చేసాము. అది గ్రావిటీని బట్టి, ఇష్యూ గ్రావిటీని బట్టి, అఫెన్స్ ని బట్టి మేము సైకిల్ పైన టూ వీలర్ పైన కూడా పెట్రోలింగ్ అట్లా చేస్తాం.
మీరు సైకిల్ మీద పెట్రోలింగ్ చేసిన సమయంలో ఒక నేరం జరిగి క్రిమినల్ మీ కళ్ళ ముందే పారిపోతుంటే అతన్ని పట్టుకోవడం మీకు సైకిల్ మీద ఇబ్బంది అవుతుంది కదా అంటున్నా.
ఇప్పుడు పిఆర్ మెయింటైన్ చేస్తున్నాను చెప్తున్నా కదా సార్, లోకల్ ఉంటారు, మాకు అందుబాటులోనే ఉంటాయి. నా పిఎస్ పరిధి కూడా దూరం దూరం ఏమి ఉండదు. సో అందుబాటులో సైకిల్స్ ఉంటాయి. పిఆర్ మెయింటైన్ చేస్తున్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మా ముందే వెళ్తున్నా కూడా మేము చాకచక్యంగా కూడా పట్టుకోగలము.
ఓకే, మీరు బై ఛాన్స్ యూనిఫామ్ వేసుకున్నారు కానీ మీకు ఒక కొత్త ఇన్నోవేషన్ తీసుకొస్తున్నారు పోలీసింగ్ లో, విజిబుల్ పోలీసింగ్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, ప్రజలతో మమేకం అవ్వాలనుకుంటున్నారు కాబట్టి ఇంకా మీ గోల్ ఏముందండి?
ఇది యూనిఫామ్ ఫోర్స్ అంటే సర్వీస్ చేయడానికి ఒకటి ఉంటుంది. Satisfaction is the highest level of happiness. మా యూనిఫామ్ లో అయితే 24/7, కొన్నిసార్లు ఎక్కువ అవర్స్ పనిచేయాల్సి వస్తుంది, నైట్ లో ఉండాల్సి వస్తుంది. దాని మీద ఎప్పుడన్నా ఈ సర్వీస్ ఓరియంటెడ్ ఇట్లా చేసి ప్రజల్లోకి రీచ్ అయ్యి ఒక మంచి గుర్తింపు వచ్చినప్పుడు మంచి హ్యాపీ అనిపిస్తుంది. సో ప్రజలకి నా వరకు నేను చేతనైనంత వరకు సహాయం చేయాలి.
మీ పరిధిలో గంజాయి తీసుకున్న వాళ్ళకి కానీ సైబర్ క్రైమ్ పట్ల నేరాలు జరగకుండా ఉండాలంటే వాళ్ళకి ఏ విధంగా మోటివేషన్ చేస్తున్నారు?
నేను రీసెంట్ కూడా జనవరిలో ఒకటి నా ఏరియాలో ఒకటి స్మోకర్స్ పైన కేసు నమోదు చేశాము, గంజాయి. సో వాళ్ళకు కూడా ఇప్పుడు అడిక్ట్ అవుతున్నప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. అంటే ఫస్ట్ ఇల్లు నుంచి ఉంటది. ఇండివిజువల్ మనం ఒకళ్ళము హెల్త్ పరంగా కావచ్చు, సరైన అలవాట్లు లేకపోయినా కావచ్చు, డిస్టర్బ్ అయినప్పుడు అది ఇల్లు కూడా డిస్టర్బ్ అయిపోతా ఉంటాయి. There by ఊరు, తర్వాత సమాజం మంచిగా ఉంటే ఎడ్యుకేషన్ తోటి ఏ విధంగా అవుతుంది, మంచి అలవాట్లు ఉన్నప్పుడు ఏ విధంగా అవుతుంది అని చెప్పేసి వాళ్ళకు కొన్ని మోటివేషన్ స్టోరీస్ కానీ యూట్యూబ్ లో కూడా కొన్ని మన దగ్గర ఉన్నవి అవి చూపిస్తున్నాము. ఫ్రీక్వెంట్ గా కూడా మేము వాళ్ళపైన సర్విలెన్స్ ఉంటుంది, వాళ్ళ అలవాట్లు ఏంది, జీవన శైలి ఏంది, ఎక్కడ ఎక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళలో తేవడానికి.
ఓకే, సైబర్ క్రైమ్ పట్ల మేడం?
తీసుకొస్తున్నాము. సైబర్ క్రైమ్ ఇప్పుడు రోజు రోజుకు అది వరంగల్లో కూడా సైబర్ పోలీస్ స్టేషన్ స్టార్ట్ చేసినారు. ఒకప్పుడు లేకుండే, కానీ ఇప్పుడు స్టార్ట్ చేసినారు ప్రతి చోట్ల. అని అంటే మనకు ఫోన్లు మన జీవితంలో నిత్యావసరం అయిపోయినాయి. మార్నింగ్ లేవగానే చూస్తున్నాము, నైట్ పడుకోగానే చూస్తున్నాము. ఈ ఫోన్ అంటే జనరల్ గా ఫోన్ నా ఏరియాలలో ఫోన్ లో మెసేజెస్ కానీ లింకులు కానీ అట్లా వస్తా ఉంటాయి. సో వాళ్ళకి చెప్తున్నాం, కొత్త కొత్త స్కీమ్ల పేరు మీద ఆరోగ్యశ్రీ అంటారు, ఇప్పుడు భూభారతి వచ్చింది దీనికోసం చేస్తున్నాం అంటారు, ఎస్బీఐ బ్యాంక్ నుంచి చేస్తున్నారు దానికోసం అని. ఈ అవేర్నెస్ మనకి ఎప్పుడైనా prevention is better than cure. So నేరం జరిగిన తర్వాత కాకుండా ముందు నేరం జరగకుండా చూడాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ప్రజల్లోకి తీసుకొస్తుంటే అది నిప్పు ఉంది, అది కాలుతుంది, దాని దగ్గర పోవద్దని చెప్పినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడతారని చెప్పేసి ఇలాంటి ఎగ్జాంపుల్స్ మన చుట్టూ జరిగే ఎగ్జాంపుల్స్ తీసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటికి మీరు విక్టిమ్ అవ్వద్దని చెప్తున్నాము. చాలా వరకు తగ్గినవి చెప్తున్నారు. నా వరకు వచ్చి నాకు కూడా ఇట్లా కాల్ చేసినారు, మేడం మీరు చెప్పినారు కదా 1930కి కాల్ చేసిన, ప్లస్ నాకు తెలుసు అన్నట్టు నేను కట్ చేసిన తర్వాత కన్వర్జేషన్ ఎలాబొరేట్ చేయలేదని కూడా చెప్తున్నారు.
ఓకే, ఫైనల్ గా చెప్పండి, మీ వంగర గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
పోలీస్ ఎప్పుడు ప్రజల కోసమే ఉంటారు, పోలీస్ స్టేషన్ ప్రజలది, అదే చెప్తుంటాను. పోలీస్ ఇక్కడ రూరల్ కాబట్టి పోలీస్ స్టేషన్ కి రావడానికి కూడా కొంచెం చిన్నతనంగా ఫీల్ అవుతారు, తప్పు చేసినామనే ఫీలింగ్ ఉంటది. కానీ సమస్య ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు రావాలి, ఇది మీ పోలీస్ స్టేషన్ అన్నట్టు చెప్పి వాళ్ళకి మేము ఉన్నామనే ధైర్యం కల్పిస్తున్నాం, ప్లస్ భద్రత కల్పిస్తున్నాము అన్ని విధాలుగా. విజిబిలిటీలో కావచ్చు, వాళ్ళకి ఏదన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా మా దగ్గర పెట్టి ఇష్యూ ఇందాక చెప్పినట్టు పెట్టి ఇష్యూస్ వస్తాయి, కానీ అక్కడ వచ్చేసి సివిల్ డిస్ప్యూట్లలో వస్తుంది. సో అది ఏ విధంగా చేసుకుంటే బాగుంటది, ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి, అది ఈ ఒక్క రోజుతోటి అయిపోయేది కాదు. వాళ్ళ జనరేషన్ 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 నుంచి కూడా అది పెండింగ్ ఉండడం వల్ల మీరు కొట్లాడుతున్నారు, పిల్లలకి కూడా అదే అవుతుంది అని చెప్పేసి సామరస్యంగా సొల్యూషన్ చేసుకోమని చెప్పేసి చెప్తున్నాము.
పోలీసింగ్ అనేది కేవలం యూనిఫామ్ వేసుకోవడం, బుల్లెట్ మీద వెళ్ళడం, జీపులో వెళ్ళడం కాదు. బేసిక్ పోలీసింగ్ కూడా చేస్తే ప్రజలు మనకి దగ్గర అవుతారు నిరూపిస్తున్నారు దివ్య. ఆవిడ చెప్తున్నట్లుగా ఖచ్చితంగా సైకిల్ మీద వెళ్ళి అందరితో పాటు గ్రామ సభలోకి వెళ్ళడం, ఎక్కడైతే గ్రామంలో నలుగురు వ్యక్తులు కూర్చుంటారో అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడుతుంటే చిన్న చిన్న సమస్యలు అక్కడే పరిష్కారం అయిపోతాయి. అంతేకాకుండా పోలీసుల పట్ల ప్రజలు కూడా గౌరవం, నమ్మకం కూడా పెరుగుతుంది. ఆవిడ ఇంకో మాట చెప్తున్నారు, పోలీస్ స్టేషన్ రావాలంటే నామోషిగా ఫీల్ అవుతున్న ఈ కాలంలో వాళ్ళ దగ్గరికే మనం వెళ్ళి ఆ చిన్న చిన్న సమస్యలు పరిష్కరిస్తే పోలీస్కి ప్రజలకి మధ్యన గ్యాప్ అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటుందని దివ్య నిరూపించారు. పోలీసింగ్ ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ ఒక ఇన్నోవేషన్ ఉండడం అనేది ఇంపార్టెంట్. అందులో భాగంగా ఆవిడ చేస్తున్న విజిబుల్ పోలీసింగ్ బాగా సక్సెస్ అయింది. ఆవిడని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఇదే రోల్ మోడల్ గా వెళ్తారని ఆశిద్దాం. ఇది దివ్య గారు ఎక్సలెంట్. వచ్చే వారం మరో విషయంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అమ్మా, thank you very much, all the best. బాగా ఇలాగే పనిచేస్తుంటూ నీ వల్ల నువ్వు చేసిన పని, మీరు చేసిన పని కేవలం వంగర పోలీసులు కాదు, వరంగల్ పోలీసులు కాదు, టోటల్ గా తెలంగాణ పోలీసులకు ఒక మంచి పేరు వస్తుంది.
Thank you అండి, నమస్తే.